Welcome to fact check. నేను వైష్ణవి. కొన్ని కథలు సినిమాలకే పరిమితం. నిజ జీవితంలో అలాంటి సంఘటనలు కనీసం ఊహించలేం. కానీ ఊహలకు అందని ఘటనలు కూడా జరుగుతుంటాయి. ఇది నిజం. ఈ ఘటనే చైనాలో జరిగింది. మరణం అంచుల వరకు వెళ్ళిన తన భార్యను ఒక్క ముద్దుతో బతికించుకున్నాడు భర్త. అది ఎలా సాధ్యమైంది? ఆ ముద్దులో ఏం మహత్యం ఉంది? అది చైనాలోని గ్వాంగ్జీ ప్రావిన్స్. Deng మేడీల ప్రేమ కథ 2016లో మొదలైంది. ఒక స్నేహితుడి వివాహంలో Deng మేడీలు కలుసుకున్నారు. మేడీ అందంగా ఉంటుంది, కానీ ఆమెకు అప్పటికే బ్రెయిన్ క్యాన్సర్ ఉంది. తనకు క్యాన్సర్ ఉందని తొలి పరిచయంలోనే మేడీ చెప్పింది. ఆమె మనసుని మాత్రమే ప్రేమించానని, ఆమె దేహానికి ఉన్న వ్యాధిని పట్టించుకోను అని చెప్పాడు. అప్పటికే మేడీ వైద్యం కోసం Deng 2 కోట్ల రూపాయలకి పైగా ఖర్చు పెట్టాడు. కోమాలోకి వెళ్లిన ఆమెను చూసి బాధపడ్డాడు, కానీ ఆశ మాత్రం వదులుకోలేదు. మేడీని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆమె కోసం బంధువులందరినీ ఒకరోజు ఇంటికి పిలిచాడు. ఆ సమయంలోనే ఒక వీడియో తీసుకున్నాడు Deng. తన భార్యకి బొగ్గపై ముద్దు పెట్టాడు. కుమార్తెతో కలిసి భార్య దగ్గర ఉన్న క్షణాల్ని రికార్డు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ వీడియో కాస్త వైరల్గా మారింది. Deng ప్రేమని అందరూ మెచ్చుకున్నారు, విరాళాలు ఇచ్చారు. అలా విరాళంగా వచ్చిన డబ్బుతో తిరిగి మేడీని ఆసుపత్రిలో చేర్పించాడు భర్త Deng. అలా 3 నెలలు గడిచాయి. విచిత్రంగా మేడీ కోలుకుంది. ఇప్పుడు మేడీ పూర్తిగా కోలుకుంది. తనకు మద్దతిచ్చిన నెటిజన్లకైనా కృతజ్ఞతలు తెలిపారు. వారి వల్లే తన భార్య బతికిందని చెప్పాడు. ప్రస్తుతం Deng ఉద్యోగానికి వెళ్తున్నాడు. ఆయనకి చేదోడు బాదోడుగా ఉండేందుకు మేడీ ఇంటి వద్దే చిన్న షాప్ పెట్టుకుంది. పెళ్ళైన తర్వాత భార్యల లోపాలు వెతికే వాళ్ళు చాలా మందే ఉంటారు. చావు అంచుల వరకు వెళ్లిన భార్యను తిరిగి బతికించుకోగలిగాడు. ఇక్కడ వైద్యం కంటే, మందుల కంటే భర్త ప్రేమే ఆమెను కాపాడింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.